ఇక చేసింది చాలు, తప్పు తెలుసుకో, గుణపాఠం నేర్చుకో. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా మాటలివి. కొద్ది రోజులుగా తాత్కాలిక పాలకుడు యూనస్ ఎగిరెగిరి పడ్డాడు. భారత్తో కయ్యానికి సై అన్నాడు. తమను క్రూరంగా హింసించిన పాకిస్తాన్నే గొప్ప దేశమని పొగిడాడు. డ్రాగన్ కంట్రీతోనే కలిసి నడుస్తామంటూ రెచ్చిపోయాడు. అందుకే ఎన్నికల వేళ శివంగిలా రెచ్చిపోయింది షేక్ హసీనా. భారత్ను దూరం చేసుకోవద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. భవిష్యత్తులో ఇండియాకు పెను ప్రమాదం రాబోతోందా? బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్లా మారుతోంది. ఢాకాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇస్లాం ఛాందాసవాదులు ప్రభుత్వ నిర్ణయాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? షేక్ హసీనా పార్టీపై ఎందుకు నిషేధం విధించారు?
యూనస్ను ఉగ్రవాదితో పోల్చిన హసీనా, నరేంద్రుడి అభయంతోనే రెచ్చిపోయారా? బంగ్లాదేశ్లో పరిస్థితులు శరవేగంగా మారిపోతున్నాయి. ఢాకా రాజకీయాల్లో మళ్లీ నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజులుగా యూనస్ సర్కార్ అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. తాత్కాలిక ప్రభుత్వం ఇష్టానుసారంగా తీసుకుంటున్న నిర్ణయాలపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా యూనస్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు మాజీ ప్రధాని షేక్ హసీనా. ఆర్థికవేత్తగా అంతర్జాతీయ ఖ్యాతి ఉన్న ఆయన దానిని దుర్వినియోగం చేస్తున్నారని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. CNN news 18కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో యూనస్పై శివంగిలా నిప్పులు చెరిగారు హసీనా. నోబెల్ బహుమతి గ్రహీత యూనస్పై అంతర్జాతీయ సమాజానికి ఉన్న భ్రమలు తొలగిపోతున్నాయని, ఆయన అందరూ ఎన్నిక కాని దేశాధినేతగా చూస్తున్నారని ఆమె ఎద్దేవా చేశారు. తాత్కాలిక పాలన రాజ్యాంగానికి తూట్లు పొడిచిందని, మైనారిటీలను రక్షించడంలో విఫలమవుతుందని ఆరోపించారు షేక్ హసీనా. భారత్కు తూర్పు సరిహద్దుల్లో ఉన్న ముస్లిం దేశం బంగ్లాదేశ్. ఈ దేశంలో హిందువుల జనాభా కూడా భారీగానే ఉంటుంది. అందుకే బంగ్లాదేశ్ లౌకిక దేశంగా కొనసాగింది. మరి ముఖ్యంగా భారత్తో సన్నిహితంగా మెలిగింది. సరిహద్దుల్లోనూ ప్రశాంత వాతావరణం ఉండేది. కానీ విద్యార్థుల కోటా వివాదం పరిస్థితులను మార్చేసింది. బంగ్లాదేశ్ను 20 ఏళ్లుగా పాలిస్తున్న షేక్ హసీనాపై అప్పటికే తీవ్రవాద భావాలున్న ఇస్లామిక్ గ్రూపులు గుర్రుగా ఉన్నాయి. దీంతో విద్యార్థుల ఆందోళనలోకి ఆ గ్రూపులు చొరబడ్డాయి. చివరికి ఆమెను పదవి నుంచి దిగిపోయేలా విద్యార్థుల్ని రెచ్చగొట్టాయి. దీంతో గత్యంతరం లేక 2024 ఆగస్టు 5న షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వీడి వెళ్లాల్సి వచ్చింది. అప్పటి నుంచి భారత్కు వ్యతిరేకంగా ఇస్లామిక్ గ్రూపులు వ్యవహరించాయి. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలు దేశంలో వరుస వైపరీత్యాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఛాందస్వాదులు కత్తులు కటాలతో రోడ్లపైకొచ్చి ముస్లిం మహిళలు బురఖా ధరించాలని హుకుం జారీ చేస్తూ హడావిడి మొదలుపెట్టారు. దాన్ని బేఖాతరు చేసిన మహిళల్ని నడిరోడ్డుపై దండించడం, జైళ్లపాలు చేయడం కొనసాగింది.
మైనారిటీ హిందువులపై దాడులు, దౌర్జన్యం, అక్రమ అరెస్టులు మామూలుగా మారాయి. వీటిని సరిదిద్దడానికి బదులు అంతా మీడియా సృష్టి అని యూనస్ దబాయింపులకు దిగాడు. విమర్శకులను ఎదుర్కోవడానికి ఓ సోషల్ మీడియా వ్యూహాన్ని అమలు చేస్తున్నాడు. అయినప్పటికీ యూనస్పై ఒత్తిళ్లు నానాటికి పెరిగిపోతున్నాయి. దేశాన్ని మతోన్మాదంగా మారుస్తూ సామాజికంగా తిరోగమన దేశీయ ఎజెండాను అనుసరిస్తున్న యూనస్ ఉగ్రవాదుల ఫ్రంట్ మన్గా ఉన్నారంటూ షేక్ హసీనా తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన మంత్రివర్గంలో రాడికల్ తీవ్రవాదులు ఉన్నారని, ఫలితంగా మైనారిటీలు అణచివేతకు గురవుతున్న వాతావరణం ఏర్పడిందని అన్నారు. 9 సార్లు ఎన్నికైన అవామీ లీగ్ను రాబోయే ఎన్నికల నుండి నిషేధించాలనే యూనస్ నిర్ణయాన్ని ఆమె తప్పుబట్టారు. ఇతర దేశాల వారు యూనస్ను స్నేహితునిగా భావిస్తే వారు మోసపోతున్నట్లే అని ఆమె హెచ్చరించారు. బంగ్లాదేశ్లో ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం పునరుద్ధరణ జరిగితేనే తాను అక్కడికి తిరిగి వెళతానని స్పష్టం చేశారు షేక్ హసీనా. తమ అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఎత్తివేయాలని ఆమె డిమాండ్ చేశారు. దేశంలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాలన్నారు. భారత్తో సంబంధాలు తెంచేసుకోవడానికి తీవ్రవాద శక్తులకు యూనస్ ప్రభుత్వం అండగా ఉంటోందని ధ్వజమెత్తారు హసీనా. తమ ప్రభుత్వ హయాంలో భారత్, బంగ్లాదేశ్ మధ్య విస్తృతమైన లోతైన సంబంధాలు ఉండేవని ఆమె గుర్తు చేశారు. యూనస్ నేతృత్వంలో మధ్యంతర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సంబంధాలు నానాటికి బలహీనపడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వంతో మెరుగైన సంబంధాలు ఉంటేనే బంగ్లాదేశీలకు భరోసా లభిస్తుందని పరోక్షంగా స్పష్టం చేశారు. అనవసరమైన రిస్క్ చేయొద్దని మహమ్మద్ ప్రభుత్వానికి హితవు పలికారు. విదేశాలతో దౌత్యం విషయంలో తప్పులు చేయడం ఇకనైనా మానుకోవాలని ఆయనకు సూచించారు. నిజానికి ఒకప్పుడు ఇండియా పొరుగు దేశాల్లో బంగ్లాదేశ్ ఫ్రెండ్లీగా ఉండేది. కానీ ఇప్పుడు ఇస్లామిక్ దేశంగా మారింది. అందుకారణం మహమ్మద్ యూనస్ తీసుకున్న నిర్ణయాలే. భారత్ను తీవ్రంగా వ్యతిరేకించే యూనస్కు బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వ బాధ్యతల్ని కట్టబెట్టారు. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అంతేకాకుండా పాకిస్తాన్, చైనాలతో యూనస్ సన్నిహితంగా మెలుగుతున్నాడు. భారత్ దిగుమతులపై ఆంక్షలు విధించాడు. ఢిల్లీ, ఢాకా మధ్య ఉద్రిక్త పరిస్థితులు సృష్టించాడు. ఈశాన్య భారత రాష్ట్రాలను బంగ్లాదేశ్ మ్యాప్లో చూపించాడు. పైగా పాకిస్తాన్ సైనికాధికారిని తమ దేశానికి ఆహ్వానించాడు. లష్కర్ తోయిబా చీఫ్ సన్నిహితుల్ని భారత్ సరిహద్దుల వరకు తెచ్చాడు. ఐసిస్కు కూడా యాక్సెస్ ఇస్తున్నాడు. ఇండియా లక్ష్యంగా దాయాదితో కలిసి కనింగ్ యూనస్ చేస్తున్న కుట్రలు అన్నీ ఇన్ని కావు. అందుకే విదేశాలతో దౌత్యం విషయంలో తప్పులు చేయడం ఇకనైనా మానుకోవాలని యూనస్కు సూచించింది షేక్ హసీనా. బంగ్లాదేశ్ పరిణామాలు భారత్కు కూడా ఆందోళన కలిగిస్తున్నాయని ఆమె తెలిపారు. ఇండియా ఎప్పటికీ మిత్రదేశంగానే ఉంటుందని తేల్చి చెప్పారు హసీనా.
అత్యధిక కాలం బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా పనిచేసిన నేతగా షేక్ హసీనా రికార్డు సృష్టించారు. ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు, హింసాకాండ నేపథ్యంలో 2024 ఆగస్టు 5న పదవికి రాజీనామా చేసి దేశం వీడి వెళ్లాల్సి వచ్చింది. అప్పటి హింసాకాండలను నియంత్రించడంలో తాము విఫలమైన మాట నిజమేనని షేక్ హసీనా అంగీకరించారు. ఆ దురదృష్టకర సంఘటనల నుంచి నేర్చుకోవలసిన పాఠాలు ఎన్నో ఉన్నాయని ఆమె అభిప్రాయపడ్డారు. 2026 ఫిబ్రవరిలో జరగనున్న ఎన్నికలను బహిష్కరించాలంటూ తాను పిలుపునిచ్చినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాంటి పిలుపు తాను ఇవ్వలేదని పేర్కొన్నారు. అవామీ లీగ్ ప్రమేయం లేకుండా ఏ ఎన్నికలు జరిగినా వాటికి చట్టబద్ధత ఉండదన్నారు షేక్ హసీనా. మొత్తానికి బంగ్లాదేశ్ ఎన్నికల ఫలితాలు ఆ దేశ భవిష్యత్తునే కాదు, భారత్తో సంబంధాలను కూడా నిర్వచించనున్నాయి. ఇండియాతో సంబంధాల పునరుద్ధరణకు కొత్త ప్రభుత్వం యత్నిస్తుందా, లేక యూనస్ కొనసాగించిన విధానాన్ని కొనసాగిస్తుందా? చైనా, పాకిస్తాన్తో కలిసి నడిచేందుకే మొగ్గు చూపుతుందా? పాకిస్తాన్లో మళ్లీ కలిసిపోయేందుకు బంగ్లాదేశీయులు యత్నిస్తారా? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే తేలనున్నాయి.